ఏమైతే ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాకుండా ఉంది. ఏదైతే చెప్పిందో అది రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మోసం అనేది ఆనాడు వయసు లేని పరిపాలన, పనికి మాలిన పరిపాలన వాళ్ళు చేశారు. అది ఏదైతే చెప్పామో అదే చేస్తా ఉన్నాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. పెన్షన్లో మోసం వాళ్ళు ఆ రోజు పెన్షన్ ఒకేసారి పెంచుతూ ఉన్నారు, పెంచుకుంటూ పోదామని 250 250 250 250 5 ఏళ్ళు పెంచారు, 1000 రూపాయలు పెంచారు. కానీ ఎన్డీఏ కూటమి వెంటనే 4,000 రూపాయలు చెప్పిన మాట ప్రకారం ముందుగా 3 నెలల నుంచి ముందు నుంచి ఇస్తానన్నారు. 7,000 రూపాయలు ఒకేసారి ఇచ్చి మొదలెట్టి ఇప్పటి వరకు 1వ తారీఖు క్రమం తప్పకుండా 4,000 రూపాయలు పెన్షన్ అందిస్తా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి బిడ్డకి వేస్తామని చెప్పారు. తీరా అమల్లోకి వచ్చేసరికి వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బిడ్డకే అని సరిపెట్టారు 13,000. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందరి పిల్లలకి 2, 3, 4, 5 ఉన్నా కూడా తల్లికి వందనం. ఎవరిది మోసం? అదేవిధంగా ఈనాడు రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి 13,000 ఇచ్చారు, 13,500 ఇచ్చారు. అంటే ఆనాడు అది ఆ మాట చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం ఈనాడు రైతాంగానికి 3 దఫాలు 20,000, కేంద్రం 6,000, రాష్ట్రం 4 14,000, 20,000 రూపాయలు కూడా ఈనాడు అన్నదాత సుఖీ భవ రేపు అందివ్వటం జరుగుతుంది. ఇలా నిలువెల్లా ఆనాడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని వాదార్పు మాటలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ కూడా నీరుగార్చి మరి ఆనాడు వారి పరిపాలన తీరే మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి 164 స్థానాలు ఇచ్చి అత్యధికమైన మెజార్టీలు ఇచ్చి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మభ్య పెడదామని అనుకుంటే వాళ్ళ అవివేకం. ఎప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మీ మాయ మాటలు, మోసం మాటలు, ఇంకా తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాలు, మరి అవినీతిలో కూరుకుపోయి నిండా కూరుపోయి నాయకులు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారంటే హాస్యాస్పదంగా ఉంది. ముందు నీ చరిత్ర ఏమిటి, నీ అవినీతి చరిత్ర ఏమిటి అవి ఒక్కసారి గుర్తెరిగి నువ్వు మాట్లాడే ముందు మాట్లాడితే వైసీపీ నాయకులు అది ప్రజలు హర్షిస్తారు. కానీ తప్పుడు ప్రచారాలు, తప్పుడు దుష్ప్రచారాలు ప్రజలు అమాయకులు అనుకుంటే మొన్న తీర్పులోనే సాసులు అమ్మేది కొట్టారు, అడ్రస్ లేకుండా పోయారు. ఉన్న అడ్రస్ ఉనికి కూడా లేకుండా రేపొద్దున్న ఎలాగా రాబోయే రోజుల్లో మీ నాయకుడు దగ్గరగానే ఉన్నాడు, తొందరలోనే జైలు పాలవుతాడు. ఎవరు చేసిన లోపాల వాడికి చట్ట ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. రేపు అదే జరగబోతా ఉంది. అసలు మీ పార్టీ రేపు భవిష్యత్తులో ఉండదో ఉండదో ఏమైపోతుందో తెలియని పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. ముందు అది చూసుకోవడం మానేసి ప్రజారంజకంగా అభివృద్ధి పరంగా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకెళ్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈనాడు ప్రజల ఆదరాభిమానాలు చూరగనడంతో మీకు తట్టుకోలేక బురద జల్లే మాటలు, బురద జల్లే కార్యక్రమాలు మీరు మొదలు పెడతా ఉన్నారు. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడటం అలవాటు చేసుకోండి, సమాధానం చెప్పడం. కానీ అవి మరిగిపోయి చౌకబారు బురద జల్లుడు, చౌకబారు మాటలు, చౌకబారు ప్రభుత్వంలో ఈ వైసీపీ నాయకులు చేస్తూ ఉంటే మీ రేపొద్దున ప్రజలు మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి వస్తుంది. ఇంకా గురువెందుకు స్వామిలాగా నీ గురువెందుకు స్వామి అనుకుంటుందంట, దాని మచ్చ దానికి ఎంత మచ్చ దానికి తెలియదు అని ఎదరోళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటుందంట. అసలు నీ మచ్చ గురించి, నీ చరిత్ర గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో. మీరు మీ వైసీపీ నాయకులుగా మీరు మాట్లాడే ముందు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని మీ చరిత్ర ఏంటో ఒకసారి గమనించుకుని అప్పుడు మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది తప్ప ఇలాంటి తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాలు మానుకోండి. లేదంటే తగిన విధంగా బుద్ధి చెప్పడానికి మీకు సిద్ధంగానే ఉన్నాం. బండారు సత్యానందరావు ఏం మాట్లాడాడు కదా, ఏం అనలే కదా, ఏం చేసినా ఏం మాట్లాడినా కుక్కల మురుగుదని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ దానికి కూడా సిద్ధంగానే ఉన్నాం, దానికి కూడా సిద్ధంగానే ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. పద్ధతులు మార్చుకోండి, లిమిట్స్ ఉన్నాయి, పరిధుల్లో వ్యవహరించండి. కాని పక్షంలో దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.